అందరినీ ప్రేమించాలి, అందరికీ సేవ చేయాలి అనే మార్గాన్ని అనుసరించేలా శ్రీ సత్యసాయి బాబా ప్రేరణ ఇచ్చారని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. ఆదివారం స్థానిక కలెక్టరేట్లోని పిజారస్ హాల్లో శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరితో పాటు జాయింట్ కలెక్టర్ అదితి సింగ్, డిఆర్ఓ విశ్వేశ్వర నాయుడు తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ, మానవాళికి సేవ చేయడమే భగవంతుని సేవ అనే నమ్మకాన్ని సత్యసాయి బాబా ప్రచారం చేశారని అన్నారు. ఆయన ఆధ్యాత్మికతను, నిస్వార్థ సేవను, వ్యక్తిగత పరివర్తనను అలవర్చుకోవాలని బోధించారన్నారు. సాయిబాబా లక్షలాది మంది సేవా మార్గాన్ని అనుసరించడానికి ప్రేరేపించారని అన్నారు. అనేక దేశాల్లోనూ ఆయన భక్తులు ప్రజలకు నిస్వార్థ సేవ అందిస్తున్నారన్నారు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా సత్యసాయి బాబా జయంతి ఉద్యమాలు ఘనంగా జరుగుతున్నాయన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆశ్రమం స్థాపించినప్పుడు అనంతపురం జిల్లా వెనుకబడిన కరువు జిల్లాగా ఉండేదని, ఆశ్రమం స్థాపించిన తర్వాత ఆ ప్రాంత ప్రజలకు వైద్యం, విద్య, త్రాగునీరును ఆశ్రమం ద్వారా అందించడం జరిగిందన్నారు. ప్రపంచ స్థాయి విద్యను ఒక రూపాయి ఖర్చు లేకుండా అందించడం జరుగుతుందన్నారు. ఉన్నత స్థాయి వైద్య పరికరాలతో ప్రజలకు వైద్యాన్ని అందిస్తున్నారన్నారు. రెండు సున్నా సున్నా ఎనిమిది మెనస్ సున్నా తొమ్మిది సంవత్సరంలో హైదరాబాద్ నుంచి స్నేహితులతో కలిసి ఆయన దర్శనానికి వెళ్లామని కలెక్టర్ గుర్తు చేసుకున్నారు. ఆయన సత్యసాయిబాబా సంస్థను ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందిస్తున్నారన్నారు. సత్యసాయి బాబా సంస్థ ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రజల అవసరాలకు అనుగుణంగా అందించే వాలంటరీ వ్యవస్థను అందించడం జరిగిందన్నారు. ఆయన అందించిన వాలంటరీ వ్యవస్థ రాష్ట్రంలో జరిగే పుష్కరాలు వంటి కార్యక్రమాలలో ప్రజలకు అనేక రకాలుగా సేవలందించడం జరుగుతోందన్నారు. ఆయన అందించిన లవ్ ఆల్ సర్వ్ ఆల్ నినాదాన్ని, ఆధ్యాత్మిక భావాలను అనుసరించాలని కోరారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, శ్రీ సత్య సాయిబాబా దేవుడు బయటి లేదని, మనలోనే ఉన్నారన్నారన్నారు. ఆయన అనుసరించిన సేవా గుణాన్ని అలవర్చుకోవాలని అన్నారు. ఆయన స్థాపించిన ట్రస్టు ద్వారా అందించిన విద్య, త్రాగు నీటి, వైద్య సేవలు ఎనలేవని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన బోధించిన మార్గాలను అనుసరించి మానవత్వాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీసీ వెంకటపతి, డిఆర్డీఏ పిడి రాజ్యలక్ష్మి, జిల్లా పర్యాటక శాఖ అధికారి సురేష్, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.